జోహార్ పూలన్ దేవి, జోహార్ పూలన్ దేవి, జోహార్ శివశంకర్, అమర్ హే శివశంకర్, అమర్ హే బీసీ నాయకుడు శివశంకర్, అమర్ హే శివశంకర్. వర్ధిల్లాలి అణగారిన వర్గాల ఐక్యత, వర్ధిల్లాలి అణగారిన వర్గాల ఐక్యత.
పెద్దలు కీర్తిశేషులు పుంజాల శివశంకర్ గారి తొంభై ఆరవ జయంతి, పెద్దలు మాజీ పార్లమెంటు సభ్యురాలు పూలన్దేవి గారి అరవై రెండవ జయంతి ఈరోజు వారి చిత్రపటాలకు పూలమాలను అర్పించి వారికి వాళ్ళ ఒక గొప్పగా నివాళులు అర్పించడం మా అదృష్టంగా భావిస్తూ, మంథనిలో మహనీయుల చరిత్రను చెప్పడంలో భాగంగా మహనీయుల జీవిత చరిత్ర, మహనీయుల యొక్క నడవడికను ఈ నియోజకవర్గంలో గత పది సంవత్సరాలుగా చెబుతున్నటువంటి విషయం మంత్రి నియోజకవర్గానికి మిగతా సమాజానికి తెలుసు కనుక పెద్దలు మాజీ మంత్రివర్యులు గవర్నర్గా కూడా పనిచేసినటువంటి పుంజాల శివశంకర్ గారు వారి జీవిత కథలో వారు ముగింపు ఒకటే చెప్పిండ్రు. అదొకటే ముగింపని వారు వారి ఆత్మకథలో చెప్పడం జరిగింది. అదొకటే అంటే రాజ్యాధికారమే ఈ బహుజనులకు ముగింపు అని వారు న్యాయమూర్తిగా పనిచేసి కూడా కొన్నే చేయగలిగిన సుప్రీంకోర్టు న్యాయవాదిగా అయినా కూడా సుప్రీంకోర్టులో నేను న్యాయమూర్తి అయినా కూడా మొత్తం చేయలేను, రాజ్యాధికారం వస్తేనే ఈ వర్గాలకు చేయగలుగుతా అని అదొకటే ముగింపని ఆయన జీవిత ఆత్మకథలో ముగింపు చెప్పడం జరిగింది. వారు కష్టపడి చదువుకొని పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో మరి రంగారెడ్డి జిల్లా మామిడిపల్లిలో జన్మించినటువంటి వారు చాలా కష్టపడి చదువుకొని వారు చదువు పూర్తయినప్పటి నుండి వారు పుట్టడము మున్నూరు కాపు సామాజిక వర్గంలో పుట్టినప్పటికీ వారి కృషి అంతా, జీవితం అంతా బీసీ సమాజం కోసమే వారు పనిచేసి అంకితం చేసిండు బీసీ సమాజం కోసం. ఇక్కడ ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో బడుగు బలహీన వర్గాల చరిత్రను పూర్తిగా చీకట్లో ఉంచి దానికి మసిపూసి నడిపినటువంటి విషయం ఇప్పటికి కూడా చాలామంది యువకులకు, ఈ సమాజానికి తెలియదు. కనుక ఒక గొప్ప నాయకుడు, మనం ఆశ్చర్యపోతాం. ఆ రోజే యాభై మూడులో కాకా కలేల్కర్ కమిటీ వేసి యాభై ఐదులో కలేల్కర్ కమిటీ రిపోర్ట్ వచ్చిందని తెలిస్తే హుటాహుటిన ఆ రోజే కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని, గౌతు లచ్చన్న గారిని వెంబడి తీసుకొని కొండా లక్ష్మణ్ బాపూజీ గారు వారికి ఆరోగ్యం బాగలేకపోతే వారు వెళ్ళలేకపోయారు. కానీ గౌతు లచ్చన్న గారు మిగతా మిత్రులను తీసుకొని నెహ్రూ గారిని చాకచక్యంగా కలిసి ఈ కమిటీ రిపోర్టును అమలు చేయాలని వారు ఆ రోజే అక్కడికి ఢిల్లీకి వెళ్ళినటువంటి విషయం ఈ సమాజానికి తెలియదు. కానీ కాంగ్రెస్ పార్టీ ఎన్నడూ కూడా మనం అడిగితే తప్ప ఈ సమాజానికి వాళ్ళు ఏమీ చేయరు. కాకపోతే శివశంకర్ గారి గొప్పతనం ఏంటంటే వారు మెల్లగా కష్ట న్యాయబద్ధంగా పోరాటం చేసి వారు హక్కులను సాధించుకోవాలనే ఆలోచనలో కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు కూడా వ్యతిరేకంగా పోలేదు. నెహ్రూ గారు మోసం చేసిన, ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రులు మోసం చేసిన, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఇందిరాగాంధీ మోసం చేసిన, కానీ వారి పోరాటాన్ని మాత్రం ఆపలేదు శివశంకర్ గారు. ఇవాళ ఈ ఈ రాష్ట్రంలో ఉన్న కాపు సామాజిక వర్గం, బీసీ సామాజిక వర్గం శివశంకర్ గారి గురించి తెలుసుకోవడం తెలుసుకోకపోవడం దురదృష్టకరం.
ఆశ్చర్య కల కలిగేటువంటి అంశాలు ఏంటంటే, ఇవాళ మహనీయులందరినీ ఈ నియోజకవర్గంలో కావచ్చు, ఈ దేశంలో మళ్ళీ వాళ్ళని కూడా అగ్రవర్ణాలే వాళ్ళే అధికారం కోసం వాడుకుంటా ఉన్నారు. ఎస్సీ, బీసీ వర్గాలకు సంబంధించినటువంటి మహనీయులను మనకు వాళ్ళ చరిత్రను తెలియకుండా చేసి వాళ్ళను మళ్ళీ అగ్రవర్ణాల వాళ్ళే వాడుకోవడం నిజంగా ఈ మంత్రిలో కూడా మనం చూసినాం. ఒకవైపు శివశంకర్ గారిని వాడుకున్నారు, ఒకవైపు ఎస్సీ సామాజిక వర్గాన్ని వాడుకున్నారు. వాళ్ళు ఆ ఇద్దరిని వాడుకొని అందలం ఎక్కిరు తప్ప అసలు మనకు శివశంకర్ అర్థమైతలేడు, అంబేద్కర్ అర్థమైతలేడు, బాబు జగ్జీవన్ రామ్ అర్థమైతలేడు, చాకలి ఐలమ్మ అర్థమైతలేదు, సర్వా సర్దార్ సర్వాయి పాపన్న అర్థమైతలేడు, దొడ్డి కొమరయ్య అర్థమైతలేడు. ఈ విధంగా మనం వెనుకబడిపోతా ఉన్నాం. కనుక ఈ విగ్రహాలు ఏదో పుట్ట లింగమయ్యో పుట్ట రాయలింగమయ్యో కాదు, వీళ్ళు అనేక సంవత్సరాలు రాత్రి భవళ్ళు ఈ సమాజం కోసం చివరి శ్వాస కూడా ఆ రోజే మీరు ఆలోచన చేయండి, యాభై మూడు యాభై ఐదులోనే ఆయన ఢిల్లీకి వెళ్ళి మా బీసీ సమాజానికి కావాలని, ఇంకా చాలా చరిత్ర ఉంది వీరిది, వీరిది బుక్ రూపంలో ఇక్కడ మనకు ఈ సమాజానికి అందించడం జరుగుతుంది. అతి కొద్ది రోజులలో అనేక కార్యక్రమాలు వారు చేసినారు. కనుక శివశంకర్ గారిని కూడా ఈ నియోజకవర్గంలో అగ్రవర్ణ నాయకులు వాడుకున్నారు. మా నాయకులను, మా సామాజిక వర్గాలను వాడుకొని వాళ్ళందరం ఎక్కుతున్నారు. ఆయన కోరుకున్నది ఇప్పటికి కూడా కాపులకు, బీసీలకు అర్థం కాకపోవడం దురదృష్టకరం. ఆయన అందుకే అన్నాడు, అదొక్కటే ముగింపు, అంటే రాజ్యాధికారమే ముగింపనే నినాదం వారు ఆ రోజు ఇచ్చినారు. కనుక ఇది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నదని వారి విగ్రహాన్ని గొప్పగా ఇక్కడ ఆవిష్కరించి ఈ సమాజానికి వారి యొక్క చరిత్రను చెప్పడానికోసం జయంతిళ్లలోనో వర్ధంతిళ్లలోనైనా వారి చరిత్ర తెలిస్తే ఇవాళ జ్ఞానం రాకపోయినా కొద్ది సంవత్సరాలకైనా ఈ సమాజానికి జ్ఞానం వస్తుందని ఆలోచనతో ఇవాళ ఇక్కడ విగ్రహానికి శంకుస్థాపన చేస్తా ఉన్నాం. అతి కొద్ది రోజులలోనే వారి విగ్రహాన్ని ఆవిష్కరించి గొప్పగా బీసీ సమాజాన్ని ఇక్కడికి పిలిచి వారికి గొప్ప నివాళులు వారి విగ్రహంతో ఆవిష్కరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, పూలన్దేవి గారు మహిళా సమాజానికి ఎన్ని కష్టాలు వచ్చినా, ఆమెను ఎన్ని ఇబ్బందులు పెట్టినా, చివరికి ఆమె ఏది మానభంగానికి గురైనా, ఆడవాళ్ళు ఎన్ని ఇబ్బందులైనా అంతిమ లక్ష్యం చేరుకోవచ్చనేది ఆమె మహిళా సమాజానికి చూపించింది. ఆమె కూడా గిరిజన బిడ్డ.
ఒక గిరిజనురాలై ఎన్ని ఆటుపోట్లనైనా ఎదుర్కొని భారతదేశ అత్యున్నతమైనటువంటి స్థానం పార్లమెంట్లో కూర్చున్నటువంటి గొప్ప మహనీయురాలు పూలన్దేవి గారు. కనుక వారి జన్మదినాన్ని కూడా ఇవాళ జరుపుతా ఉన్నాం మనం. వారి జన్మదినం ఇక్కడ మహనీయుల జన్మదినాలను జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. మేము కులాలకు మతాలకు అతీతంగా ఇక్కడ పివి నరసింహరావు గారి విగ్రహాన్ని కూడా పెట్టిన చరిత్ర ఇవాళ మా మాకే ఉన్నదనే విషయాన్ని ఈ సందర్భంగా మనం ఏది గుర్తు చేయకపోయినా, ఏది గుర్తు చేస్తే తప్ప ఇప్పటికి కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకత్వం స్పందించడం లేదు. శివశంకర్ గారిని వాడుకున్నటువంటి వాళ్ళు, ఎస్సీ సామాజిక వర్గాన్ని వాడుకున్నటువంటి వాళ్ళు ఆ పేరే ఎత్తడం లేదు, ఆ ఊసే తీయడం లేదు. అప్పుడు వాడుకున్నటువంటి విషయాలు ఇప్పుడు ఏమైనాయో తెలుస్తలేవు, ఎందుకు బయటకు వస్తలేవో తెలుస్తలేవు. అయినా ఈ సమాజానికి అర్థమైతలేదు. కనుక ఇవి అప్పుడో ఇప్పుడో చర్చ జరుగుతానన్నా మన పిల్లలన్నా బాంచని బతుకులు బతకకుండా, మన పిల్లలన్నా గౌరవంగా, అసలు గౌరవం అంటే ఎక్కడుంటుందో అని అడగకుండా, ఇజ్జత్ అంటే ఎక్కడుంటుందో అడగకుండా ఉండేందుకోసం ఈ మహనీయులు ఉపయోగపడతారని, మహనీయుల ద్వారానే వారి జీవిత చరిత్రను తెలుసుకుంటే మాత్రమే మనం ఇది ఏదైనా సాధించగలుగుతామనే ఉద్దేశంతో ఇవాళ పుంజాల శివశంకర్ గారి విగ్రహానికి ఇవాళ మనం శంకుస్థాపన చేసుకోవడం, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి బిడ్డ అదృష్టవంతుడు. వారు మున్నూరు కాపు సామాజిక వర్గం అయినప్పటికీ వారి చివరి శ్వాస వరకు బీసీ సామాజిక వర్గం కోసం పోరాటం చేసిన చరిత్ర ఉన్నది. చరిత్రను తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నదనే విషయాన్ని గుర్తు చేస్తూ మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. జై తెలంగాణ.